మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల తొంభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తన భుజంపై పడిన స్పర్శకి విక్రమ్ పక్కకి చూసేసరికి తనని పట్టుకుని పడుకుని ఉన్న వైష్ణవిని చూసి అలాగే షాక్లో ఉండిపోతాడు విక్రమ్. ఇంతలో ఆర్డర్ సార్ అని వినిపించిన వాయిస్కి పక్కకు తిరిగి వైష్ణవికి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఏది ఇష్టమో అది ఆర్డర్ ఇవ్వగానే వైష్ణవి మాత్రం అలాగే పడుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసుకుని రమ్మని చెప్పు విక్రమ్ అని అంటుంది. ఇంకా విక్రమ్ వెయిటర్ వైపు చూసి టెన్ మినిట్స్ తర్వాత తీసుకురండి అని చెప్పగానే అతను ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్కి మాత్రం ఇంకా వైష్ణవి తనకి అంత దగ్గరగా ఉంటే తను నమ్మలేకుండా వైష్ణవిని చూస్తూ ఉంటాడు. తర్వాత వైష్ణవిని తన షోల్డర్ పైనుండి లేపి నెమ్మదిగా వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతిని వేసి వైష్ణవిని అలాగే తన గుండెలపై పడుకోబెట్టుకోగానే వైష్ణవి విక్రమ్ కాలర్ని పట్టుకుని అలాగే విక్రమ్పై కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వైష్ణవి అలా చేయగానే విక్రమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే, నువ్వు నాకు ఇంత దగ్గరగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వైషు, సంథింగ్ ఏమైంది, ఇంత సడన్గా నీ మనసు ఎలా చేంజ్ అయింది అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవికి మాత్రం విక్రమ్పై అలా పడుకోగానే తన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కళ్ళు మూసుకుని పడుకుని తన ఆలోచనలో తను ఉంటుంది. నీకు దూరంగా ఇంకా వన్ వీక్ ఉండడం కష్టం విక్కీ, నువ్వు నా పక్కనే ఉంటుంటే నీకు చాలా దూరంగా ఉండాల్సి వస్తుంది, అది నా వల్ల కాదు. అందుకే నేను నిన్ను బావగా యాక్సెప్ట్ చేస్తున్నానని నీకు చెప్పాలని అనుకుంటున్నాను. రేపు ఎలాగో నువ్వు నన్ను మన ఆఫీస్కి రమ్మని చెప్పావు కదా, తప్పకుండా రేపు మన ఆఫీస్కి వస్తాను. అక్కడికి వచ్చిన తర్వాత నేను నిన్ను బావగా యాక్సెప్ట్ చేశానని, అలాగే ఈరోజు నేను కావాలని సరదాగా నిన్ను ఆట పట్టించానని అదంతా చేశానని చెప్తాను. నేను నిన్ను బావా అని పిలిచినప్పుడు నీ కళ్ళల్లో కనిపించే సంతోషం చూడాలని ఉంది విక్కీ. తప్పకుండా నేను నిన్ను పిలవగానే నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో నాకు తెలుసు. ఎందుకు నా మనసు చాలా చిరాగ్గా ఉంది, ఇంకా నీకు దూరంగా ఉండటం చాలా కష్టం. ప్రజెంటేషన్ అయ్యే వరకు నీకు దూరంగా ఉండాలని అనుకున్నాను.
లేదు, రేపే నేను నీకు నిజం చెప్పి మన ఇంటికి వచ్చేస్తాను. అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు ఏదో ఒకలాగా ఈ ప్రజెంటేషన్ కంప్లీట్ చేస్తాను. ఇంకా టెండర్ వేయడానికి చాలా టైం ఉంది కదా. ఇలా నువ్వు ఒకచోట నేనొక చోట నాకు నచ్చడం లేదు విక్కీ. రేపు మన ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య మావయ్యతో కూడా నేను వాళ్ళని క్షమించానని చెప్పాలి. ఇంకా ఆ రామ్మూర్తి పని కూడా చూడాలి అని వైష్ణవి తన మనసులో అనుకోగానే అప్పటి వరకు తన మనసులో ఉన్న భారం మొత్తం దిగినట్టు అనిపిస్తుంటే అలాగే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఉంటుంది. విక్రమ్ తన ఆలోచనల నుండి బయటకొచ్చి వైష్ణవిని చూడగానే తను చాలా ప్రశాంతంగా తనపై పడుకుని ఉండడం చూడగానే విక్రమ్ పెదవులపై సన్నని చిరునవ్వు వస్తుంది. ఎందుకు ఇందాక బీచ్లో నిన్ను చూసినప్పుడు నువ్వు చాలా డిస్టర్బ్లో ఉన్నావని అనిపించింది, కానీ ఇప్పుడు నీ ఫేసు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు వైషు? నాకేమీ అర్థం కావడం లేదు. బీచ్లో నాపై అంతలా సీరియస్ అయ్యావు, ఇప్పుడు సడన్గా ఇక్కడ ఇలా నన్ను పట్టుకుని నాపై పడుకున్నావు, అది కూడా చాలా ప్రశాంతంగా. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ విక్రమ్ అలాగే తన ఫేస్ని వైష్ణవి ఫేస్ దగ్గరికి తీసుకుని వచ్చి చిన్నగా వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. వాళ్ళు లాస్ట్ కార్నర్లో ఉండటం వలన వాళ్ళు ఎవరికీ కనిపించరు. విక్రమ్ తనని కిస్ చేయగానే వైష్ణవి పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. విక్రమ్ చిన్నగా వైషు అని పిలవగానే చెప్పు విక్రమ్ అని చిన్నగా అంటుంది వైష్ణవి. నాతో ఏమైనా చెప్పాలా వైషు అని విక్రమ్ అంటుంటే ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను, రేపు మార్నింగ్ మాట్లాడతాను, ఇప్పుడు నన్ను ఏమీ అడగకు విక్రమ్, ఈ రోజు నైట్ నా దగ్గరే ఉంటావా అని వైష్ణవి అడుగుతుంటే వైషు నువ్వేమడుగుతున్నావో నీకు అర్థమవుతుందా? నీ దగ్గర ఉంటావా ఏంటి? నేను నీ భర్తని, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. మళ్ళీ నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు, కానీ నువ్వు నన్ను ఇలా అడుగుతుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఏం జరిగిందో కూడా తెలియడం లేదు. మొత్తానికి నీకు నాపై కోపమైతే పోయింది అని అనుకుంటున్నాను. నిజమేనా వైషు? నిజంగా నీకు నాపై కోపం పోయిందా అని విక్రమ్ అడుగుతుంటే చెప్పాను కదా ఇప్పుడు నేను ఏమీ మాట్లాడను అని, ఏదైనా రేపు మాట్లాడుకుందాం విక్రమ్. ఇప్పుడు నువ్వు అడిగే ఏ ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేను. నువ్వు అడిగే ప్రశ్నలకి నా దగ్గర ఆన్సర్ ఉన్నా కూడా ప్లీజ్ రేపు నీకు అన్నీ చెప్తాను అని వైష్ణవి అనగానే thank you రా, ఇదొక్కటి చాలు, నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉంటేనే అర్థమవుతుంది, ఇంక నువ్వు నాకు ఎప్పటికీ దూరం కావన్న నమ్మకం వచ్చింది, thank you Vaishu అని చిన్నగా నవ్వుతూ అంటాడు విక్రమ్.
ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్ రాగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు ఆర్డర్ ఇచ్చింది, లేట్ చేస్తే ఐస్ క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోతుంది, కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ అంతా నాపైనే పడుకుందో గాని అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ని చూస్తుంది. తర్వాత వైష్ణవి లేవగానే విక్రమ్ స్పూన్ తీసి వైష్ణవి నోటి దగ్గర ఐస్ క్రీమ్ పెట్టగానే వైష్ణవి విక్రమ్ పెట్టిన ఐస్ క్రీమ్ తింటుంది. తను ఐస్ క్రీమ్ పెట్టగానే వైష్ణవి తినగానే విక్రమ్కి వైష్ణవి తనని యాక్సెప్ట్ చేసిందేమో అని అనిపిస్తుంది. కానీ ఇంకా వైష్ణవి నోటి నుండి ఏమీ వినలేదు కాబట్టి విక్రమ్కి వైష్ణవి సడన్ బిహేవియర్కి ఆలోచనలో పడతాడు. అలా ఆలోచిస్తూనే వైష్ణవికి ఐస్ క్రీమ్ మొత్తం తినిపిస్తూ ఉంటాడు. కొన్ని క్షణాలు వెనక్కి వెళ్దాం. వసు, నీరజ ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ పార్లర్కి చేరుకుంటారు. అయితే వసుధార లాస్ట్ కార్నర్లో ఉన్న విరాస్ వాళ్ళని చూడదు. వసుధార చైర్లో కూర్చుంటే తనకి ఆపోజిట్ నీరజ కూర్చుంటుంది. ఇంతలో నీరజ చెప్పిన వాళ్ళ క్లాస్మేట్ వసుధారని చూడగానే షాక్గా హలో వస్తారా, what a sudden surprise అని అనగానే వసు వెంటనే వాయిస్ వచ్చిన వైపుకు చూసి అక్కడున్న సంపత్ని చూడగానే తను కూడా ఒక క్షణం షాక్ అవుతుంది. నీరజ కూడా సంపత్ వైపు చూస్తుంది. వసుధార లేచి సంపత్ని చూస్తూ హలో సంపత్ అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. కరెక్ట్గా అదే టైంకి విరాజ్ వెనక్కి తిరిగి అక్కడున్న వసుని చూసి షాక్గా అలాగే నుంచునిపోతాడు. అసలు విరాజ్ కొంచెం కూడా ఊహించడు అక్కడ వసుధార ఉంటుంది అని. కానీ తనకి కొంచెం దూరంలో ఉన్న వసుధారని చూడగానే ముందు విరాజ్ షాక్ అయినా తర్వాత అక్కడ వసుధారని చూస్తుంటే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. అయితే వసుధారకి ఆపోజిట్లో సంపత్ ఉండటం వలన విరాజ్కి సంపత్ ఫేస్ కనిపించదు. వసు నుంచుని సంపత్ వైపు చూస్తూ హలో సంపత్, నువ్వేంటి ఇక్కడ అని కొంచెం షాక్గా అడుగుతుంది. వసుధార, అసలు నిన్ను ఇక్కడ చూస్తానని నేను కొంచెం కూడా అనుకోలేదు తెలుసా, నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా సర్ప్రైజ్గా ఉంది అని సంపత్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు చిన్నగా స్మైల్ ఇస్తూ నేను కూడా నిన్నలా చూస్తానని అనుకోలేదు, ఇందాకే నీరజ చెప్పింది అని వసు కూడా అనగానే విరాజ్కి మాత్రం వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వసు పైన కోపం అనేది తారాస్థాయికి చేరుతుంది. అసలు తనకి చెప్పకుండా వసుధార బయటికి వచ్చిందన్న ఊహ కూడా విరాజ్ని కంట్రోల్లో లేకుండా చేస్తుంటే తన కోపాన్ని అలాగే తన చేతి పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు.
పైగా వస్తారా వేరే వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంటే అసలు విరాజ్ అది డైజెస్ట్ చేసుకోలేక చాలా కోపంగా వసు వైపు చూస్తూ ఉంటాడు. సంపత్ వసు వైపు చూస్తూ తన చేతిని ముందుకి చాపగానే వసు కూడా తన చేతిని ముందుకు చాపి సంపత్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది వసుధార అని సంపత్ అనగానే కూర్చో సంపత్ అని చిన్నగా అంటుంది వసుధార. Thank you Vasudhara అని వెంటనే సంపత్ వసుధారకి ఆపోజిట్ చైర్లో కూర్చుంటాడు. వసుధార ఒక వ్యక్తితో మాట్లాడటమే కాకుండా పైగా తనని వాళ్ళతో పాటే కూర్చోమని చెప్పడం విరాజ్కి గట్టిగానే షాక్ తగులుతుంది. అసలు వస్తారా అతనితో నవ్వుతూ మాట్లాడటం, షేక్ హ్యాండ్ ఇవ్వడం, తనని కూర్చోమని చెప్పడం, ఇవన్నీ విరాజ్ కొంచెం కూడా డైజెస్ట్ చేసుకోలేక వసు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఒకవైపు తనకి చెప్పకుండా రావడం, మరొక వైపు తనకి తెలియకుండా వేరొక వ్యక్తిని కలవడం ఇంకా విరాజ్లో కోపాన్ని తారాస్థాయికి తీసుకుని వెళ్తుంది. మరిప్పుడు విరాజ్ వసుని ఏం చేయబోతున్నాడు? అక్కడ విరాజ్ని చూసిన వసు పరిస్థితి ఏంటి? వైష్ణవి అనుకుంటున్నట్టు నెక్స్ట్ డే విక్రమ్కి తనని యాక్సెప్ట్ చేశానని చెప్తుందా? అసలు ఏం జరగబోతుంది? స్టోరీలో ఉన్న తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.